హలో గాయ్స్, ఈరోజు ఈ వీడియోలో ఒక మంచి హెల్తీగా తినే స్వీట్ రెసిపీని మీతో షేర్ చేయబోతున్నానండి. మీకు చూస్తుంటే అర్థమైపోయి ఉంటుంది, బీట్రూట్ హల్వా అండి. బీట్రూట్ హల్వానేనండి, చాలా సింపుల్గా చాలా టేస్టీగా తయారు చేసుకోవచ్చు. తక్కువ ఘీ అనేది యూజ్ చేసుకోవచ్చు, మీరు ఎక్కువ కావాలన్నా వేసుకోవచ్చు అండి. నేను ఈ వీడియోలో చూపించబోయేది ఏంటి అంటే కొంచెం తక్కువ నెయ్యితోనే ఈ బీట్రూట్ హల్వాను తయారు చేశాను. అండ్ చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు అండి. నా స్టైల్లో నేను ఎలా తయారు చేశాను అని చెప్పేసి మీతో ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి గైస్. కొత్తగా మన వీడియో చూసే వాళ్ళైతే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, వీడియోకి లైక్ చేయండి. ముందుగా ఇక్కడ నేను వచ్చేసి ఒక బీట్రూట్ అయితే తీసుకున్నానండి. ఈ బీట్రూట్ వచ్చేసి టూ హండ్రెడ్ గ్రామ్స్ అయితే ఉంటుంది, అంటే పావు కేజీ, పావు కేజీ కంటే కొంచెం తక్కువ అయితే ఉంటుందండి. దీన్ని పీల్ తీసేసుకోవాలి. ఇంకొకటి చిన్నదైతే ఉందండి ఇంట్లో, అది కూడా వేసేసుకున్నాను. రెండు కలిపేసి టూ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే ఉంటుంది. వీటి రెండింటిని బాగా పీల్ తీసేసుకొని వాష్ చేసుకొని పెట్టుకోవాలి. పెట్టుకొని ఇప్పుడు ఈ బీట్రూట్ని మీరు తురుముకోవాలన్నా తురుముకోవచ్చండి, అంటే గ్రేటర్తో తురుముకోవచ్చు. లేకపోతే ఇప్పుడు నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా చిన్న చిన్న పీసెస్ లాగైనా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసుకొని పేస్ట్ లాగైనా చేసుకోవచ్చు అండి. మనం హల్వానే తయారు చేసుకుంటున్నాం కాబట్టి ఎలా అయినా చేసుకోవచ్చు. నేనేం చేశాను అంటే ఈ బీట్రూట్ని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేసుకున్నాను. కట్ చేసేసుకొని మిక్సీ జార్లో వేసుకొని బాగా అంటే మెత్తగా కొంచెం కోర్స్గా ఉండేటట్టుగా అయితే గ్రైండ్ చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ముక్కలుగా అయితే కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మిక్సీ జార్లోకి వేసుకోవాలండి ఈ ముక్కల్ని. ఇక్కడ ఈ మిక్సీ జార్ అంటే నేను ఈ వీడియో ముందు ఇంకొక వీడియో కూడా చేసుకున్నానండి, అంటే క్యారెట్తో యూజ్ చేసి చేశాను. అందువలన క్యారెట్ అనేది మిక్స్ చేసి ఉన్నాను, అంటే గ్రైండ్ చేసి ఉన్నాను. అదే మిక్సీ జార్లోకి నేను ఈ బీట్రూట్ కూడా వేసుకొని గ్రైండ్ అయితే చేసుకున్నానండి, పేస్ట్ లాగా చేసుకున్నాను. ఇప్పుడు బీట్రూట్ పేస్ట్ అయితే రెడీగా ఉంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకోవాలండి. ప్యాన్ అనేది కొంచెం హీట్ అయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక టూ స్పూన్స్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసుకున్న తర్వాత మన దగ్గర ఏదైనా డ్రై ఫ్రూట్స్ ఉన్నాయనుకోండి, అంటే జీడిపప్పు అయినా బాదం సంథింగ్ ఏవైనా ఉంటాయి కదా డ్రై ఫ్రూట్స్ అనేవి, అవి వేసుకొని ఫ్రై చేసేసుకొని కొన్ని ప్లేట్లోకి తీసుకోండి. నేను వచ్చేసి ఓన్లీ జీడిపప్పులు అయితే వేసుకున్నానండి. ఇవి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే వేసి తీసేసుకున్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి ఈ హల్వా అనేది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఏంటి అంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా అయితే తింటారు. చాలామంది ఏంటి అంటే పిల్లలు బీట్రూట్ అంటే ఇష్టంగా అయితే తినరండి. ఈ విధంగా హల్వా చేసి పెట్టండి, తప్పకుండా తింటారు. చూడండి, ఇప్పుడు ఇదే గీలో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా బీట్రూట్ పేస్ట్ను కూడా వేసేసుకోవాలండి. మొత్తం వేసేసుకున్న తర్వాత సిమ్ ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ బీట్రూట్ పేస్టును బాగా అయితే కలుపు కలుపుతూ ఉండాలి.
సిమ్ ఫ్లేమ్లో పెట్టేసుకొని బీట్రూట్ను పేస్ట్ను ఈ విధంగా కలుపుతూ ఉండాలండి. హై ఫ్లేమ్లో అసలు పెట్టకండి. సిమ్ ఫ్లేమ్లో పెట్టేసుకొని బీట్రూట్ పేస్ట్ను కలుపుతూ ఉంటే మనకు పచ్చివాసన అనేది లేకుండా పోతుంది. అలాగా ఐదు నిమిషాలు అనేది కలుపుతూ ఉన్న తర్వాత కొంచెం డ్రై అవుతుందండి. డ్రై అయిన తర్వాత ఒక చిన్న గ్లాస్తో మిల్క్ని వేసుకోండి. కాచి చల్లార్చిన పాలు ఉంటాయి కదా, ఆ పాలను ఒక గ్లాస్ వరకు వేసుకోండి. వేసుకొని దాన్ని కూడా బాగా వేసుకొని ఒక్క రెండు మూడు నిమిషాల వరకు మగ్గించుకోండి ఈ బీట్రూట్ పేస్ట్ను. చూడండి, ఈ విధంగా కొంచెం అయితే కలర్ అయితే చేంజ్ అవుతుంది. అంటే మనకు పాలల్లో ఉడికింది కాబట్టి అందుకు కొంచెం కలర్ అనేది చేంజ్ అవుతుంది. తర్వాత ఒక మూడు ఇలాచీను ఇంకా ఒక కప్పు వరకు చక్కెరను కూడా వేసేసుకోవాలండి. మీరు ఈ చక్కెర ప్లేస్లో బెల్లం కావాలన్నా వేసుకోవచ్చు. బెల్లం తురుము ఉంటుంది కదా, అదైనా వేసుకోవచ్చు. నేను వచ్చేసి చక్కెర వేసాను. వేసుకున్న తర్వాత సిమ్ ఫ్లేమ్లోనే పెట్టేసుకొని ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ వరకు బాగా ఉడికించుకోవాలి. చూడండి, చక్కెర అనేది బాగా మెల్ట్ అయిపోతుంది. చక్కెర అనేది బాగా మెల్ట్ అయిపోయి బీట్రూట్ పేస్ట్లో కలిసిపోయి ఈ విధంగా కలర్ అనేది చేంజ్ అవుతుందండి. అప్పుడు మనకు మంచిగా హల్వా టెక్స్చర్ అనేది కనిపిస్తుంది. చూడ్డానికి చాలా టెంప్టింగ్ అయితే ఉంది కదా, చాలా అంటే చాలా టేస్ట్ అయితే ఉంటుందండి. తురిమి చేసుకున్న హల్వా కంటే ఈ విధంగా చేసుకున్నారనుకోండి చాలా బాగుంటుంది. అలాగే కొంచెం దగ్గర పడిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా జీడిపప్పు పలుకుల్ని, అవి కూడా వేసేసుకొని కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇంకా మనకి మంచిగా దగ్గర పడిపోయింది హల్వా అనేది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకునేమేనండి. చాలా అంటే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చాలా ఈజీగా ఉంది ప్రాసెస్ అనేవి. చాలా హెల్తీ రెసిపీ అండి. పిల్లలైనా తినొచ్చు, పెద్దవాళ్ళు ఎవరైనా తినొచ్చు. చెప్పాను కదా, మీరు చక్కెర ప్లేస్లో బెల్లమైనా వేసుకోవచ్చు. చక్కెర వన్ కప్ తీసుకున్నాం కాబట్టి బెల్లం వన్ కప్ అయినా వేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye.